వెల్కమ్ ఆర్ న్యూస్ అవినీతి రహిత నాయకుడిగా బ్రతుకుతాను అని రంగ విగ్రహం సాక్షిగా కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు బంగువీటి మోహన్ రంగ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా రంగ అభిమాని దేవరకొండ శ్రీను కావలి పట్టణంలోని రైతు బజార్ ఎదుట ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని నివాళులర్పించారు అనంతరం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ పేదల కోసం రంగా నిరంతరం పరితపించారని అన్నారు పేదల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడని ఆయన ఆశయ సాధనలో కాపు నాయకులు టీడీపీ నాయకులు పనిచేయాలి అని అన్నారు అతి తక్కువ సమయంలోనే విగ్రహ కమిటీ సభ్యులు విగ్రహ ఏర్పాటు పనులను పూర్తి చేయడం జరిగింది అని రాష్ట్ర నాయకులను ఆహ్వానించి త్వరలోనే ప్రారంభోత్సవం చేయడం జరుగుతుందని తెలిపారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు కాపులకు భవన నిర్మాణానికి ఇరవై ఐదు లక్షలు ఆర్థిక సహాయం అందజేస్తారని అన్నారు అవినీతి రహిత నాయకుడిగా బ్రతుకుతానని పాలన అందిస్తానని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రంగా రంగ విగ్రహం సాక్షిగా తెలిపారు అనంతరం వంగవటి మోహన్ రంగాకి కూడా ప్రేతల యొక్క హృదయంలో ప్రేతల నాటిగా మిగిలిన ఒక మహోన్నత నాయకుడు మోహన్ రంగా గారు ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఐదు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఒక నాయకుడిని ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు కావులలో కూడా కొన్ని వందల మంది అభిమానుల మధ్య ఈ రోజు వారి జన్మదినం పేద బడుగు బలహీన వర్గాల కోసం ఇళ్ళ స్థలాల కోసం పట్టణంలో నివసించేటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని పోరాడుతూ అసూలు బాసిన మహోన్నదరుడు వ్యక్తి మోహనంగ గారు నిరంతరం కూడా పేదల కోసం తప్పించారు కాబట్టి రోజు ఒక నాయకుడు అయ్యాడు అయ్యాడు అటువంటి వ్యక్తిని అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి రాజకీయ నాయకులు అందరూ కూడా తెల్ల సర్కాలు వేసుకున్నారు అంటే పేదల కోసం తప్పించేదానికి తప్ప సంపాదన కోసం కాదనే విధంగా నడవాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది మనందరం కూడా మోహన్ నరంగ గారి ఆశయాలను సాధనలో ఆయన దేనికైతే అసూలు పాశారో పేద పడుకు బలహీన వర్గాల కోసం కనీసం ఉండటానికి నీడ కోసం ఆయన అసూలు పాసిన వ్యక్తిగా ఆయన ఆశయ సాధనలో కావల నియోజకవర్గంలో కూడా కాపు నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరం కూడా నిరంతరం మనం పేదల కోసం తప్పించాలి పేదల కోసం పాటుపడాలి కావలిలో పేద వాళ్ళందరూ ధైర్యంగా సమాజంలో తిరిగే విధంగా మాకు ఒక అందు ఉంది మాకు ఎక్కడ అన్యాయం జరిగినా కావలి తెలుగుదేశం కాపునాడు అందరూ కూడా అండగా ఉంటారనే విధంగా మీరు మేము కలిసి కావాలని బాగు చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా కావు కాపునాడు నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఆయన ఆశయ సాధన కోసం మీరు విగ్రహ ప్రతిష్టను ప్రారంభించాలని తక్కువ టైంలోనే తీసుకుని పూర్తి చేసినందుకు ఆ కమిటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఏ పేదల కోసమైతే తన అసూలు పాశాడో పేదల పక్షపాతిగా ఉన్న నాయకులను తీసుకొచ్చి రాష్ట్ర నాయకులను తీసుకొచ్చి తొందరలోనే వారి యొక్క కాంక్ష విగ్రహాన్ని కావలి ప్రజలకు అంకితం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం కూడా విగ్రహ ప్రతిష్ట పెడుతున్నామంటే అర్థం మనం దేవుడికి దండం పెట్టుకుంటాం సమాజంలోకి వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్న విగ్రహాలను చూసినప్పుడు వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను తెలుసుకొని మనం కూడా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ భావాలని మనం కూడా పుచ్చుకొని ఈ సమాజానికి కొంత సేవ చేయాలనే ఇన్స్పిరేషన్ కోసమే ఈ రోజున పట్టణాల్లో విగ్రహ ప్రతిష్టలు పెట్టడం జరుగుతుంది అయితే దురదృష్టవశాత్తు నా కటౌట్లు అవుట్లైనప్పటికీ కూడా చెప్తున్నా నాయకులందరూ అభిమానం చూపొచ్చు కానీ విగ్రహాల చుట్టూ కూడా నా కటౌట్లు కూడా పెట్టి అటువంటి మహానుభావుల యొక్క విగ్రహాలను కనిపించకుండా చేయటం అది అతి ప్రేమకు దారి తీస్తుంది తప్పకుండా ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి అందరూ కూడా తెలియజేస్తున్నా కావలి పట్టణంలో ఎక్కడ విగ్రహాలు ఉన్నాయో ఆ మహానుభావులు కావలికి కొంత కీర్తి తెచ్చినటువంటి వ్యక్తులు అదే విధంగా దేశానికి కీర్తి తెచ్చిన వ్యక్తులు మన బిడ్డలు కావచ్చు సమాజంలో ఉన్న యువకులు కావచ్చు అందరూ కూడా నిరంతరం ఆ విగ్రహాలు కనిపించాలి వాటిని పుణికు పుచ్చుకుని వాళ్ళ జీవితాలు కూడా మారాలంటే దయించి మనతో స్టార్ట్ చేద్దాం తప్పకుండా ఎక్కడైనా కట్టౌట్లు కట్టుంటే కార్యకర్తలందరూ కార్యకర్తలు తొలగించండి అని దయించి మిమ్మల్ని అందరిని కూడా ఉన్నతం ఇస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మహానుభావుడు యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి అవకాశం కల్పించిన కాపు సోదరులందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎలక్షన్ ముందు మనం కాపునాడు కార్యక్రమం జరుపుకున్నాం కాపునాడు నాయకులందరూ కూడా నన్ను సంఘీభావం చెప్పారు కుటుంబ సభ్యుడిగా నన్ను ఆహ్వానించారు అఖండమైన మెజార్టీని కావాలి తెచ్చే దాంట్లో కాపు నాయకుల యొక్క కృషి కూడా అమోఘం ఉంది అందుకే నాడు చెప్తా కావలలో కాపునాడు భవనాన్ని ఏర్పరుస్తానని కూడా చెప్తా దానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు డొనేషన్ ఇస్తానని కూడా చెప్పా తొందరలోనే వీలైతే రంగా గారి విగ్రహ ప్రతిష్ట రోజునే కాపునాడు భవనానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా నాంది పలకతానని సందర్భంగా తెలియజేస్తూ మీరు మేము అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా కావలను అభివృద్ధి పరిచే దాంట్లో నేను ఒక యజ్ఞంగా తీసుకున్నా దీనికోసం రంగా లాగా నేను అశువులు బాసినా పర్వాలేదు కానీ పేదవాళ్ళ కోసం బతుకుతానని కూడా రంగా సాక్షిగా తెలియజేస్తూ అవినీతి రహితమైన కావల కోసం నాయకుడు అంటే కరప్షన్ లేని నాయకుడిగా బతుకుతానని కూడా రంగా ముందు తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన మా కాపు సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భోగిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్